సో వివేకానంద రెడ్డి గారి సిస్టరు ఏంటంటే సునీత గారు అలాగే షర్మిల గారు కుట్ర చేస్తున్నారు రాజకీయంగా అండ్ అలాగే కుటుంబ పరంగా కూడా బయటికి పరువు తీస్తున్నారు. సో ఇదంతా చూస్తుంటే మరి వాళ్ళు చేసేది కుట్రే అంటారా?
కుట్రో బొట్రో నాకు తెలియదమ్మా. ఎలక్షన్ జరుగుతుంది. ఎలక్షన్ ఎవరికి జరుగుతుంది? ఆంధ్ర రాష్ట్రానికి జరుగుతుంది. ఎలక్షన్ దేనికోసం జరుగుతుంది? ప్రజాస్వామ్యాన్ని కాపాడుతానికి జరుగుతుంది. ప్రజాస్వామ్యం అంటే ఏంటి? For the people, by the people, to the people కదా.
చూద్దాం.
సో ప్రజలు ప్రజలు ప్రజలే ఏదైనా కానీ ప్రజల కోసం కావాలి. కానీ మీ ఫ్యామిలీలో మీరు ఎవరు చచ్చిపోయారు, ఎవరు బతికున్నారు, ఎవరు ఎవరిని చంపారు, మీ ఫ్యామిలీ గొడవలు మాకు అనవసరం కదా. మీ ఒక్క ఫ్యామిలీతో దేశమే నడవదు, రాష్ట్రమే నడవదు.
అవును.
5 ఏళ్ల నుంచి అది జరగల. మీరు ఈ 5 ఏళ్లలో మీరు ఉన్నారు కదా. ఇప్పుడు ఆయన మనం చంపారు, చంపిన వాళ్ళు మాకు తెలుసు అంటున్న ఇదే షర్మిల గారు ఇంతకుముందు మరి 4 ఏళ్ల నుంచి ఎందుకు మాట్లాడలేదు? ఈ ఎలక్షన్ వచ్చినప్పుడు ఒక మాట, ఎలక్షన్కి ముందు ఒక మాట, ఎలక్షన్ తర్వాత ఒక మాట. అసలు వివేకానంద రెడ్డి గారిని చంపారు, మీ ఫ్యామిలీ చంపారు, మీరు వెళ్ళి చంపేయండి కావాలంటే, మీరు ఏదో చేసుకుని పోలీస్ కేసు పెట్టుకోండి, ఏమన్నా చేసుకోండి. ఈ ఎలక్షన్కి దానికి సంబంధం ఏంటి? ఇప్పుడు షర్మిల గారు ఇవాళ president of Andhra Pradesh Congress committee. Andhra Pradesh Congress కమిటీకి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యకి సంబంధం ఏంటి? ఆవిడ ఎలక్షన్కి వచ్చి మేము ఆ బీజేపీ వాళ్ళు ఏదో చేస్తున్నారు, వాళ్ళకి అగేనెస్ట్గా దేశాన్ని కాపాడతాము, లేకపోతే ఈ రాష్ట్రానికి వాళ్ళు ఇవ్వాల్సిన హామీలు ఇవ్వలేదు, ఈ దేశానికి ఈ రాష్ట్రానికి మనం చేద్దాము అని మాట్లాడాలా? వివేకానంద రెడ్డి గారి హత్య మా అన్న తిన్నాడని చెప్పు, మా అన్న కాదు ముఖ్యమంత్రి తిన్నాడు, ఈ ముఖ్యమంత్రి మనకొద్దు, ఈ ప్రభుత్వం వద్దు, వీళ్ళొద్దు. అంతేగాని వివేకానంద రెడ్డి హత్య దీంట్లో సంబంధం ఏంటి? Who is Vivekananda Reddy అంటే డ్యూ రెస్పెక్ట్ టు హిమ్, ఆయన చాలా మంచి ఆయన, నాకు కూడా మంచి ఫ్రెండ్. దాని గురించి కాదు, ఎలక్షన్కి దానికి సంబంధం ఏంటి? మనం ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళు పోతే దానికోసం మనం ఫైట్ చేస్తాం, ఫైట్ చేసి మనం సాధించుకుంటాం.
అవును.
అంతే తప్ప ఎలక్షన్లోకి వచ్చి వాళ్ళ మీద వీళ్ళ మీద పేడ జల్లు బురద జల్లు. నిజంగా అవినాష్ రెడ్డి గారు దాంట్లో కుట్ర చేసి చంపారు అనుకోండి, మీరు ఈ 5 ఏళ్ల నుంచి ఏం చేస్తున్నారు? 5 ఏళ్ల నుంచి చెయ్యాలి కదా. మీరు ఫ్యామిలీకి ఏం చేశారు చెప్పండి నాకు. షర్మిల గారు ఫ్యామిలీగా ఏం చేశారు? ఇవాళ సడన్గా వచ్చేసి అవినాష్ రెడ్డి గారు చంపారు అని చెప్తుంటే మా బాబాయిని చంపింది ఇవాళ, నేను 5 ఏళ్ళ నుంచి చెప్పలేకపోయారా? అంటే ఎలక్షన్కి దానికి సంబంధమా? అంటే నువ్వెవరు? You are not Sharmila here, you are president of that political party, Congress party president నువ్వు. కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తాను మనకి? ఈ దేశాన్ని కాపాడదాం అంటున్నారు. దేశ నేషనల్ పార్టీ అది. నేషనల్ పార్టీకి నువ్వు ప్రెసిడెంట్ అయినప్పుడు ఈ రాష్ట్రాన్ని గురించి మాట్లాడు. మీ బాబాయిని చంపేదానికి నువ్వు పర్సనల్గా పోరాడు, లేకపోతే దాన్ని రిజైన్ చేసి నువ్వు కూర్చుని రా, కూర్చో రోడ్డు మీద కూర్చోకావాలని మేము కూడా వస్తాం తోడు.
ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళంతా? ఎవరి ఇష్టం వచ్చింది వాళ్ళు మాట్లాడుకుంటా, వాళ్ళు చంపారు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా అదే మాట్లాడతారు, పవన్ కళ్యాణ్ గారు అదే మాట్లాడతారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే మాట్లాడతారు. అసలు ఏమన్నా ఉంది వీళ్ళకి? సిగ్గు ఎవరికన్నా ఉందా అసలు మనుషులకి? వీళ్ళు మనం దేని గురించి మాట్లాడుతున్నాం, దేనికోసం ఫైట్ చేస్తున్నాం? మొత్తం వివేకానంద రెడ్డి గారి హత్య కోసం ఎలక్షన్ జరుగుతుంది అని ముందు దాని మీద డిక్లేర్ చేయమనండి. అసలు ప్రజలు నాశనం అయిపోయినా పర్లేదు, ఈ దేశంలో రాష్ట్రంలో ఎవరేమైనా పర్లేదు, కేవలం వివేకానంద రెడ్డి గారి హత్య మాత్రం ఈ రాష్ట్రానికి ముఖ్యమైన విషయం, దీని గురించే మాట్లాడదాం అని చెప్పమనండి. వివేకానంద రెడ్డి గారి హత్య ముఖ్యమంత్రి గారి పినతండ్రి, మాజీ ముఖ్యమంత్రి గారి తమ్ముడు, మాజీ ఎంపీ, మాజీ మంత్రి, చాలా ఇంపార్టెంట్ ఇష్యూ, పట్టించుకోవాలి, శిక్షించాలి అనేది కరెక్ట్ పాయింట్, దాని గురించి అంటలా. బట్ అది ఎలక్షన్ పాయింట్ కాదంటున్నా నేను.
కరెక్ట్, అవును.
దాని గురించి సీరియస్గా తీసుకోవాలి. దాని గురించి ఎందుకు తీసుకోలేదు? నువ్వు ముఖ్యమంత్రి కూడా నువ్వు తీసుకోలేకపోయావు, మాజీ ముఖ్యమంత్రి ఆయన తీసుకోలేకపోయాడు, నువ్వు వాళ్ళ అన్న కూతురు అయ్యుండి నువ్వు తీసుకోలేకపోయావు. ఇవాళ ఎందుకు మాట్లాడుతున్నారు? 5 ఏళ్ళు అయిపోయినాక ఎందుకు మాట్లాడుతున్నారు? అసలు ఏ రకమైన ఒక రకమైన సిగ్గు లజ్జ అసలు ఏం లేదా వీళ్ళందరికీ?
So that was amazing talking with you sir. చాలా బాగా చెప్పారు ఈరోజు మాత్రం.